నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్, అలాగే జమాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
వీసా సమస్యలు ఎదుర్కొంటున్నారు చాలా మంది. వీసా సమస్యలే కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత సెటిల్మెంట్ అనేది కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రెసెషన్ ఉంది, ఇండియాలో లేదు కానీ వేరే కంట్రీస్ లో రెసెషన్ ఉంది.
అవును.
ఉద్యోగాలు అన్సర్టన్ అయిపోయాయి, ఉద్యోగాలు పోవటం, వాళ్ళు వెనక్కి వచ్చేయాల్సినటువంటి పరిస్థితి, ఇట్లాంటివి అయితే ఉంది ఈ పరిస్థితి.
అవునమ్మా. హ్మ్.
అయితే ఇట్లా అమెరికాలో కానీ లేకపోతే అసలు ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఏం చేయాల్సి ఉంటుంది మేడం?
ఓకే. అయితే వీళ్ళు వచ్చి ఏందంటే ఇప్పుడు మనకు ఉద్యోగం అనేటప్పుడు అక్కడ లేకపోతే మళ్ళీ ఇండియా రిటర్న్ రావాల్సిందే ఉంటది. చాలా బాధపడుతూ ఉంటారు. కొన్ని తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రాపర్టీ అమ్ముకుంటూ వాళ్ళకి పంపిస్తూ ఉన్నారు. మంత్లీ, మంత్లీ వాళ్ళకి అసలు వాళ్ళ కమిట్మెంట్ గురించి. కానీ ఏమైపోతుంది వాళ్ళకి ఎన్ని రోజులు అలా చేయగలుగుతారు? వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం రావాలి. అంటే వాళ్ళ చక్రం ప్రకారం 9 స్థానంతో జాతక రీతిగా వాళ్ళకి ఉద్యోగం సంబంధించింది. సో, దానికి రెమెడీ చేయించుకోవాలి. ఒకవేళ లేదు కామన్ రెమెడీ చేసేవాళ్ళు ఏం చేయవచ్చమంటే <clears throat> visa రాలేదని బాధపడే వాళ్ళు గరుడ పూజ చేసుకోవచ్చు.
గరుడ పూజ,
గరుడ పూజ. అంటే ఆయన ఏం చేస్తాడు తీసుకెళ్తాడు వాహనం.
వాహనం. అవును, విష్ణుమూర్తికే వాహనం.
వాహనం ఆయన. సో, అది వచ్చి వీసా రాలేదని బాధపడే వాళ్ళు చేసుకోవచ్చాము. కానీ అక్కడ జాబ్ రావాలి అని అనుకునే వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే కుజుడికి అధిదేవత ఆయన. సో, అందుకే షణ్ముఖ చక్రం వేసి నేను ఇంత ముందుగా చాలా సార్లు చెప్పున్నాను. ఆయన పూజ చేసుకుంటే తప్పకుండా జాబ్ అయితే వస్తది.
అది కూడా ఫారెన్ లో.
ఆ! అక్కడే చేసుకోవచ్చు. వాళ్ళకి ఒకవేళ రూమ్ అంటే షేరింగ్‌లో ఉన్నాము, లేదు మాకసలు కన్వీనియంట్‌గా లేదనంటే, వాళ్ళు ఇండియాలో వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. వాళ్ళకి చెప్పి, సో, వాళ్ళ జాతక పరంగా చేయించుకుంటే చేయించుకోవచ్చు. లేదనంటే వాళ్ళు ఓన్‌గా చేసుకునే పూజలు షణ్ముఖ చక్రం చేసుకొని, దాని తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి అంటే ఆయనకు పూజలు చేసి, తర్వాత ఏం చేయొచ్చంటే తనకు 9 రోజులు పూజ ఉంటది. ఒకటి షష్ఠి తిథిలో మొదలుపెట్టవచ్చేమో, లేదు మంగళవారం మొదలుపెట్టి 9 రోజులు చేసుకొని, స్వామి మా బాబుకు జాబ్ రాలేదు.
ఓకే,
సో, మీరే ఎట్లైనా తనకు జాబ్ వచ్చేలాగా చేయాలని చెప్పి, నేను ఈ 9 రోజులు పూజ చేస్తాను స్వామి మీకని మొక్కోవచ్చు.
ఎలా చేసుకోవాలండి పూజ?
ఇప్పుడు స్వామివారు సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంటే పెట్టేసుకోవచ్చము. సుబ్రహ్మణ్య స్వామి అంటే సర్పంని కాదు. జనరల్‌గా మురుగుడు అని చెప్తాము. అంటే శివుడు సెకండ్ బాబు కదా ఆయన. సో, ఆయన గణపతికి తమ్ముడు.
అవును, తమ్ముడు.
సో, ఆయన సుబ్రహ్మణ్య స్వామి అని చెప్తాము. సో, ఈయన ఏందంటే మనం ఇంట్లో పెట్టి మొక్కడం ఆయన ఫోటో ఉంటే సరిపోతుంది.
ఫస్ట్ గణపతి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ఆ చక్రం వేసేసి, చక్రంలో ఏందంటే 6 దీపాలు వెలిగించి అంటే ఫస్ట్ షణ్ముఖ చక్రం ఉంటుంది.
చక్రం ఎలా వేసుకోవాలి అని మనం గూగుల్లో కొట్టినా వస్తుందా?
నెట్‌లో సెర్చ్ చేస్తే వస్తది షణ్ముఖ చక్రం. అందులో 6 దీపాలు చుట్టూ వెలిగించాలి. 6 అంటే ఆయన దీప జ్యోతిలోంచిదా వచ్చిండు కాబట్టి, దీపం వెలిగించి పూజ చేయడం చాలా ఇష్టం ఆయనకు. సో, ఆ జ్యోతి 6 జ్యోతులు అంటే 6 దీపాలు వెలిగించేసి, మధ్యలో సుబ్రహ్మణ్య స్వామిగా ఆవాహనం చేసి మధ్యలో ఒక దీపం వెలిగించాలి. కానీ మధ్యలో ఉన్న దీపము స్వామివారి ఫోటోని చూసినట్టుగా ఉండాలి మాక్సిమం.
ఓకే. ఇవన్నీ రౌండ్గా ఉంటాయా?
ఇవి రౌండ్‌గా ఉంటది.
ఓకే.
అంతే. అయితే ఇక్కడ స్వామివారిని ఏందంటే మనం ఆ సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకు మనం కొన్ని పువ్వులతో అర్చన చేయాలి. పువ్వులంటే ఏ పువ్వులైనా పర్వాలేదు. విడిగా దొరికే పువ్వులు మనం దాన్ని తీసుకొనొచ్చి కొన్ని వేసి అర్చన చేసి సుబ్రహ్మణ్య స్వామి గాయత్రి మంత్రం చదువుకుని అర్చన చేసిన తర్వాత ఆ!
ఆ గాయత్రి చెప్తారా?
చెప్తాను. ఓం సుబ్రహ్మణ్యాయ విద్మహే మహాశూరాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్.
ఓకే.
ఓకేనా? సో, ఇది వచ్చి మనం ఒక హాఫ్ అన్ అవర్ అయినా చదవాలి.
ఈ గాయత్రి ఎన్నిసార్లు
అంటే కొంతమంది 108 కూడా చదువుతారు. సో, వాళ్ళ ఇష్టం. పువ్వులతో అర్చన చేసుకుంటూ ఈ మంత్రం చదివి, ప్రసాదం ఏదైనా అంటే అరటిపండు, లేదనంటే అసలు డేట్స్ ఉంటాయి చూడండి. అంటే ఎండు ఖర్జూరము, మామూలు ఖర్జూరం. సో, ఇవి పెట్టి కూడా అర్చన చేయవచ్చు. అంటే ప్రసాదం నైవేద్యం పెట్టేది ఫైనల్‌గా చేసి ఆరతి ఇచ్చేసి అయిపోతది.
ఓకే. ఓకే.
ఆ ప్రసాదం రోజు ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చము. ఇట్లా 9 రోజులు ఆయనకు చేస్తే తప్పకుండా తనకొచ్చి ఏందంటే జాబ్ అనేది వస్తుంది. కానీ మంచిగా ఎంత భక్తిగా నియమనిష్టలతో చేస్తే తనకేందంటే చాలా పవర్‌ఫుల్ కదా సుబ్రహ్మణ్య స్వామి.
అమ్మో,
చిన్న విషయమైనా కోపం వస్తది ఆయనకు.
మరి ఎట్లాంటి నియమాలు పాటించాలి మరి?
అంటే బ్రహ్మచర్యం ప్లస్ నాన్ వెజ్ తినకూడదు. అవి కాకుండా ఎవరైనా ఏమన్నా అయితే అక్కడ వెళ్ళకూడదు.
ఆహా, ఎవరైనా పురుడికి వెళ్ళకూడదు.
పురుడు, పురుడు, పురుడు అలాంటి దాన్ని వెళ్ళకూడదు. మంచి దానికే వెళ్ళొచ్చు. కానీ భక్తి ఉండాలి ఆయన మీద అంతే. భక్తికొక్కటే ఆయన కంట్రోల్ అయితాడు. లేకపోతే ఆయన కోపం వస్తది. సో, మామూలుగా ఏందంటే కొంచెం చిన్న విషయం అయినా కానీ మీకు తెలుసు కదా! సుబ్రహ్మణ్య స్వామి అంటేనే ఆయన జ్యోతిలోంచి వచ్చాడు కాబట్టి జల్దీ కోపం వస్తది ఆయనకు అంతే.
అవును అవును, అగ్ని స్వరూపం అని చెప్తారు కాబట్టి భక్తి ఇంపార్టెంట్.
భక్తిగా చేసుకుంటే చాలు. అంతే.
రైట్. మధ్యలో మాత్రం అడ్డు రాకూడదా ఈ 9 రోజుల్లో?
ఆ! 9 రోజులు.
అంటే బ్రేక్ పడటం, మేము ఊరు వెళ్తున్నామండి లేకపోతే మేము ఇదండి కంటిన్యూ చేయొచ్చా?
ఆహా! అవును.
కుదరదు.
ఆహా! అట్లా కుదరదు.
పీరియడ్స్ వస్తాయి, పీరియడ్స్ అయిపోయాక స్టార్ట్ చేయాలి.
అవును. అవును. ఇప్పుడు కొంతమందిలో ఒకవేళ ఇక్కడ హైదరాబాద్‌లో సిటీలో ఉన్నారనుకోండి. స్కందగిరి టెంపుల్ ఎళ్లి చేసుకోవచ్చు. టెంపుల్‌లో కూడా డైరెక్ట్ వెళ్లి కూడా అక్కడ కూడా పూజలు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
స్వామివారికి దీపం వెలిగించేసి, ఆయన్ని 9 ప్రదక్షిణం చేసుకొని, ఈ గాయత్రి మంత్రం ఒక హాఫ్ అన్ అవర్ చదివేసి, తర్వాత ఏదైనా స్వామివారికి చేస్తామని మొక్కుని రావచ్చు. అంటే ఎప్పుడైనా ఆయనకు మంచిగా అయిన తర్వాత వస్త్రదానం ఏదైనా చేయవచ్చు. దేవుడికి వస్త్రం పెట్టవచ్చేమో. లేదు ఆయనకు ఏదైనా చేస్తామని మొక్కుని రావచ్చు. అది వాళ్ళ ఇష్టం అయితే.
అవును, బట్టలు అయితే చాలా ప్రీతి స్వామికి, బట్టలు పెట్టటం.
ఆ! వస్త్రం సమర్పిస్తామని చెప్పి చెప్తాం కదా!
మొత్తం హస్తంతో మొత్తం అన్ని అరటిపళ్ళు ఇస్తూ ఉంటారు చాలా మంది కదా, మొత్తం అన్ని ఇలా దాన్ని కట్ చేయకుండా మధ్యలో ఒక అరటిపండు తీయకుండా హస్తం హస్తం కూడా ఇచ్చేస్తూ ఉంటారు.
ఆ! అవును. అట్లా ఇస్తారు. ఇస్తారు.
ఓకే.
స్వామివారికి మన ఇష్టంతోనే. అంటే మనం ఇది దానం కాదు, సమర్పించేది స్వామివారికి.
అయ్యో!
అది తెలవకుండా మన మాటల్లో తెలుగు కొన్ని రాదు కదా! అందుకే చిన్న మిస్టేక్ ఉంటది.
లేదు లేదు.
సో, అది సమర్పించేదన్నమాట.
ఓకే.
సో, అలా చేయాలి. అంటే దేవుడికి మన ఇష్టంతోనే ఇవ్వాలి.
తప్పకుండా తప్పకుండా.
అసలు హ్మ్.
ఎంత ప్రేమపూర్వకంగా ఇస్తామో అంతే ప్రేమగా స్వామి కరుణ కూడా ఉంటుంది.
అవును.
రైట్ అండి. ఇది పిల్లల కోసం తల్లిదండ్రులు కూడా చేయొచ్చు అని అంటున్నారు.
అవును.
ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చేయొచ్చా ఈ పూజ?
ఆ! చేయవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 1 ఇయర్ దాకా చేయకూడదంటే మళ్ళీ బాబుకు 1 ఇయర్ దాకా జాబ్ అట్లా అని కాదు.
ఎలా ఇబ్బంది కదా.
16 రోజులయిన తర్వాత చేయవచ్చు.
రైట్. అంటే జాతక చక్రంలో కూడా జాబ్ రాకుండా ఉండడానికి ఏ గ్రహం ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుందండి?
అంటే వాళ్ళకొచ్చి కుజుడు నెగెటివ్ అయితే, మాంది గ్రహం అయితే, లేదు కుజుడు వక్రం అయితే.
ఉద్యోగానికి కూడా కుజుడేనా?
హ్మ్.
ఓకే.
ఉద్యోగ కారకుడే ఆయనదా.
ఓ
ఆ కుజుడికి అధిదేవతదా సుబ్రహ్మణ్య స్వామి.
ఓకే ఓకే.
అవును. చాలా మందులకు సుబ్రహ్మణ్య స్వామి గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా చెప్పాల్సింది ఉంటుంది. ఆ పూజల గురించి కూడా మనం చెప్పొచ్చుము. ఇప్పుడు పంగుని ఉత్తరం అంటారు తమిళ్‌లో. అంటే పంగుని మాసం అంటే యాక్చువల్‌గా 12th month.
పాల్గొన మాసం.
అంటే మంత్ అంటే ఆ ఇయర్ ఎండింగ్‌లో వచ్చే మంత్ లాస్ట్ మంత్.
లాస్ట్ మాసం. అవును అవును
12 నక్షత్రము ఉత్తరా నక్షత్రం.
అవును.
అందుకే పంగుని ఉత్తరం అట్లా అంటారు తమిళ్‌లో.
ఓ
అంటే ఆ రోజు స్వామివారికి అక్కడ పెళ్లి చేపిస్తారు. తిరుపరంగుండ్రం మురుగర్ అంటే మదురైలో. ఆ స్వామివారిని ఒక్కసారి ఆ పంగుని ఉత్తరం రోజు దర్శనం చేసుకుంటే వాళ్ళకి ఆ!
ఉత్తర పాల్గొనే నక్షత్రం రోజు.
అష్ట ఐశ్వర్యాలు వస్తది.
ఓకే.
ఇది వచ్చి ఎంత మిరాకిల్ అంటే మీరు ఎవరైనా ఒక్కసారి ఆ పంగుని ఉత్తరం రోజు ఆయనకు దర్శనం చేసుకుని, ఆయన వచ్చి గుర్రం మీద వస్తారు రాజులాగా ఆ రోజు.
ఓ
అంటే గుర్రం వాహనంలో వస్తారు చూడండి. మీరు ఏమంటారు అంటే దేవుని చుట్టి తీసుకొస్తారు కదా!
అద్భుతం. అవును, పల్లకి.
హ్మ్. హ్మ్. పల్లకిలో పెట్టి. గుర్రం అంటే బంగారు గుర్రం మీద వస్తాడు ఆయన.
ఓ ఓకే ఓకే
సో, ఆయనని ఒక్కసారి దర్శనం చేస్తే మనకు కూడా రాజు లాంటి పొజిషన్ వస్తది.
ఓకే.
ఇది ఎక్కడ 100% నిజం ఇది. ఎందుకంటే ఒక్కరు మొక్కిన తర్వాత దాంట్లోంచి వాళ్ళ డెవలప్‌మెంట్ ఏంది అని వాళ్ళే చూస్తారు.
అయితే పాల్గొన మాస పౌర్ణమి నాడు ఈ కళ్యాణం జరుగుతుంది.
ఉత్తరా నక్షత్రం.
ఉత్తర పాల్గొని, అదే ఉత్తర పాల్గొని నక్షత్రం అంటే పాల్గొన మాసం పౌర్ణమి రోజు ఉంటుంది ఆ నక్షత్రం, అప్పుడు జరుగుతుంది.
ఆ! అవును. జనరల్‌గా 12 నక్షత్రము, 12 మాసం అది.
అదే 12వ మాసం, అదే అర్థమైంది.
అంతే. ఆ!
సో చక్కగా పాల్గొన మాస పౌర్ణమికి కనుక మీరు చెప్పినట్టుగా మధురై వెళ్తే స్వామి ఉత్సవం జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అద్భుతం.
అది వెళ్ళి దర్శనం చేసుకోండి.
రైట్.
ఆయన అసలు గుర్రం మీద వస్తాడు కదా! రాజు దర్శనం అది. రాజులాగా వస్తాడాయన ఆ రోజు.
మనం కూడా రాజులు అవుతాం.
<laughs> తప్పకుండా అది.
రైట్ అండి.
ఓకేనా?
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఇట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుని ఉద్యోగానికి సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవును.
ఆ ఇబ్బందుల నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్కారం.
ఓకేమా. నమస్కారం.